జనవరి పద్దెనిమిదో తారీఖున జరగబోయే రా కదలిరా మహాసభకి సన్నాహాల సన్నాహాల ఏర్పాట్ల కింద ఈరోజే ఆ, మొదలైన ఈ ఒక్కరోజు మొట్టమొదటి రోజు మనం భూమి పూజ చేయడానికి దగ్గర దగ్గర ఏడెనిమిది వందల మంది ఉత్సాహంగా ఉత్సాహంగా ముందుకు వచ్చి ఈ నడిపించడం జరిగింది. ఈ ఉత్సాహం చూస్తుంటే మనకి గుడివాడ జన సందోహంతో నిండిపోయినట్లుగా ఉంది. తప్పకుండా అది అది జరిగి తీరుతుంది. గుడివాడ ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం యొక్క అరాచకాలను తెలుసుకున్నారు. మరీ ముఖ్యంగా గుడివాడ ఎమ్మెల్యే దుర్మార్గాల్ని, గుడివాడ ఎమ్మెల్యే వంచనని అందరూ అర్థం అందరూ అర్థం చేసుకుని, నేను నేను కూడా ఈ మధ్యకాలంలో ఇంటింటికి తిరుగుతుంటే ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోంచి బయటకు వచ్చి ఆ ఎంత వాళ్ళకున్న కష్టాలు చెప్పుకుని ఇన్ని సంవత్సరాలుగా చాలా తప్పు చేశాము, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయమని చెప్పేసి ముందుకు వస్తున్నారు. ఆ అదే అదే చూపిస్తా మనం అందరం మనకి ఇప్పుడు జనవరి పద్దెనిమిదో తారీఖున ప్రత్యేకమైన రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి. ఆ మా దేవుడు ఎన్టీఆర్ గారి, నందమూరి తారక రామారావు గారి వర్ధంతి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన ఘన నివాళులు ఇచ్చుకునే అవకాశం మా గుడివాడికి దక్కింది ఇంతమంది సమక్షంలో. సో దీని దీనికోసం అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని అన్ని రోజులు జైలు జైలు జైల్లో పెట్టి ఆయన అన్యాయంగా జైల్లో పెట్టి ఆ హింసించిన వైనం ఆయన ఆయన బయటకు వచ్చిన తర్వాత మొదటిసారి ఆయన ఎలా ఉన్నారని చూడాల్సిన ఆ చూడాల్ చూడాల్సిందిగా ప్రతి ఒక్కరు కూడా రెడీ అవుతున్నారు. ఈ విపరీతమైన చైతన్యం ఉంది. సభ గుడివాడ మొత్తం జన సందోహంగా మారిపోబోతోంది. అందరూ రెడీ అవుదాం, ఆయనకి ఆయనకి ఘనంగా స్వాగతం పలుకుదాం. అలాగే ఎన్టీఆర్ గారికి ఎన్టీఆర్ గారికి ఘనమైన నివాళులు అర్పిద్దాం. అందరూ రెడీగా ఉండండి. ఈ సభకి జనసేన నాయకులు కూడా చాలా ఉత్సాహంగా ముందు ముందుకు వస్తా ఉన్నారు. వాళ్ళందరూ మాతోటి మాతోటి కలిసి పనిచేయటానికి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క జ జన సైనికుడు, అలాగే వీర మహిళలు అందరూ అందరూ రెడీగా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తా ఉన్నారు. ఈ మాకు మాకు అసలు డౌటే లేదు, ఈ సభ అత్యంత గొప్ప సభగా మిగిలిపోతుంది. మొత్తం ఇరవై ఐదు నియోజకవర్గాల్లో సభ జరిగే సభలన్నింటిలో కూడా గుడివాడ స్పెషాలిటీ చూపించుకోబోతున్నాం. ఆయనకి ఎన్టీఆర్ గారికి ఘన నివాళులు అర్పించబోతున్నాం.